నమస్తే మా తెలంగాణ టీవీ న్యూస్కి స్వాగతం ఓల్డ్ అల్వాల్లో రత్నదీప్ దగ్గర రెండవ ప్రెస్టేజ్ ఎక్స్క్లూజివ్ అవుట్లెట్ ను ప్రారంభించిన మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ నాయకుడు మైనంపల్లి హనుమంతరావు ఈ సందర్భంగా నిర్వాహకులు ఉమామాధవ రెడ్డి మాట్లాడుతూ మా స్టోర్ లో ప్రెస్టేజ్ కు సంబంధించిన అన్ని ప్రొడక్ట్ల పైన థర్టీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది అని మన్నికతో కూడిన వస్తువులు అందుబాటులో ఉంటాయని రాయితీ కూడా ఉంటుందని తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రెస్టేజ్ కంపెనీకు సంబంధించిన అధికారులు రాజన్ సనందన్ ఈశ్వర్ స్థానిక నాయకులు నిమ్మ అశోక్ రెడ్డి రాజ నరసింహారెడ్డి నాగేశ్వరరావు బలవంతరెడ్డి కృష్ణాగౌడ్ తదితరులు పాల్గొన్నారు This one? Oh... See it on fu... What if like? Yies on? Yes! Yes uh...

কড়ে কড়ে করে জানো আমি কষ্ট মানা কষ্ট জুড়ে মানা